జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు చాలా మందికి ఇష్టం. ఎందుకంటే ఆయన్ను రాజకీయ నాయకుడిగా కంటే ఒక మంచి సినీ హీరోగా చాలామంది అభిమానిస్తూ ఉంటారు. కానీ అనవసరంగా రాజకీయ పార్టీలు ఆయన్ని కెలికి రచ్చ చేసి ఏదో లబ్ధి పొందాలనో లేదంటే ఆయన మీద వ్యతిరేకత తీసుకురావాలనో ప్రయత్నాలు, అంటే ఏ పార్టీ చేస్తుంది, ఎందుకు చేస్తోంది అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన ఫ్లెక్సీలను తీసేయాలి అని ఎప్పుడైతే బాలకృష్ణ ఒక అక్కడ సెన్సేషన్ సృష్టించారో అది ఇప్పుడు పెద్ద రాజకీయ దుమారం రేపింది. అదే నేపథ్యంలో గుడివాడలో ఆయన ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం, అలాగే కొడాలి నాని గారు జూనియర్ ఎన్టీఆర్ తరపున మాట్లాడడం, ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా మంచి స్నేహితులు, వాళ్ళిద్దరూ కూడా కొన్ని సినిమాలు కూడా నిర్మించి ఉన్న నేపథ్యంలో మంచి సాన్నిహిత్యం ఉంది. అలాగే అంటే ఇప్పటి నుంచే కాదు, హరికృష్ణ గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆ కుటుంబంతో మంచి సత్సంబంధాలే ఉన్నాయి కొడాలి నాని గారికి. సో అటువంటి సంబంధ సందర్భంలో ఆయన ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు. ఆయన వైసీపీలో ఉన్నారా వేరే చోట ఉన్నారా అనేది కాకుండా ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారి మీద రియాక్ట్ అవడంలో తప్పేం లేదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారు ఇప్పుడైతే తెలుగుదేశం పార్టీలో ఏ సభ్యత్వం తీసుకోలేదు, ఏ కార్యకర్తగానో లేరు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఒక హీరో విషయంలో అయితే రియాక్ట్ అయ్యారు. కాకపోతే ఎందుకు ఈ అనవసరమైన కెలుకుడు అనేది ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తుంది. మొన్న కూడా కొద్ది రోజుల క్రితం తిరువూరులో జరిగిన సభలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కొట్టుకున్న సందర్భం, వీళ్ళ వాళ్ళ మీద దాడి చేశారని వాళ్ళు వీళ్ళ మీద దాడి చేశారు. అంటే ప్రతి విషయంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులను కెలకడమో లేదంటే జూనియర్ ఎన్టీఆర్ని కెలకడమో, ఆయన పేరుతో రాజకీయాలు చేయడమో, ఇది తెలుగుదేశం పార్టీకి ప్రయోజనమా, రేపొద్దున ఇదే అతిపెద్ద నష్టం అవుతుందా, ఇదే చర్చ.